చెప్పేది విన్నారు.
మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి. ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్ లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు.
ఇంకో ఆయన లేచి మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు, కమిషన్ తీసుకుంటున్నారు అనమాట. ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు ఇక్కడ పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నానా బాధపడుతూ రాష్ట్రం కోసం అటు తిరిగి ఇటు తిరిగి సెకండరీ చుట్టూ తిరిగి నానా బాధపడుతున్నారు. మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు. ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్ది చేసి ముందుకు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా? రైట్, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ని. ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి. మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం. అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం మీద పడి బరి తెగించి దోపిడీ చేసుకోవడం రాలేదు.
సంజయ్ గారు సార్ మాట్లాడుతున్నారు.
ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దీని మీద భారం వేసిపోయే విధంగా మేము రాలేదు. ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నాము నిబద్ధతతో మాట్లాడాలి.